Khammam జిల్లా ఖమ్మం రూరల్ మండలం గుదిమల్ల వద్ద కెమికల్ ట్యాంకర్ లారీని గ్రామస్తులు అడ్డుకున్నారు. గత రాత్రి 2 లారీల్లో తీసుకువచ్చిన కెమికల్ మున్నేరు నీటిలో కలుపుతుండగా మత్స్యకారులు గ్రామస్తులకు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడకు చేరుకున్న గ్రామస్తులు మున్నేటిలో కెమికల్ కలపకుండా అడ్డుకొని పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కెమికల్ లారీని స్టేషన్కు తరలించారు. మున్నేరు నీటిలో కెమికల్ కలపటం వల్ల నీరు విషతుల్యమై పశువులు, గొర్రెలు మృత్యువాత పడుతున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. కెమికల్ కలిసిన నీరు మనుషులు త్రాగటంతో చర్మ సంబంధిత వ్యాధులు వస్తున్నాయని గ్రామస్తులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మున్నేరులో కెమికల్ కలిపిన వారిపై చర్యలు తీసుకోవాలని గుదిమల్ల గ్రామస్తులు కోరుతున్నారు. కెమికల్ లారీపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మనకు గుదిమల్ల గ్రామ శివార్లో మున్నేరు దగ్గరలో ఒక ట్యాంకర్లో కెమికల్స్ తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళ విషపూరితం చేస్తున్నారు, వదులుతున్నారు అనే సమాచారం మీద వాళ్ళు గ్రామస్తులు దాన్ని పట్టుకొని ఆపడం జరిగింది ఆ వెహికల్లో. అది మనకు సమాచారం ఇవ్వడంతోనే పోలీసు వారు, మేము రూరల్ పోలీసు వారు పోయి తీసుకొని వచ్చి దాన్ని ఎంక్వైరీ చేసి ఫస్ట్ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దానిలో ఫర్దర్గా కూడా ఏ విధమైన ఏమైనా నిజంగా కెమికల్స్ ఉన్నాయో అవి విషపూరితమైనవి మనకు హానికరం అనేది కూడా ల్యాబ్ టెస్ట్ గురించి పంపించి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
కెమికల్ వెహికల్ బండ్లు వచ్చి కెమికల్ పోసేసరికి గొర్రెలు చేస్తున్నాయి, బర్రె గొర్రెలు చేస్తున్నాయి, ఆవులు చేస్తున్నాయి. ఆ మిర్చి తోటలు, వరి పొలాలు, మిర్చి ఎండి ఇల్లు చూస్తాను దేనికైనా చూస్తుంటే ఈ నీళ్ళ ప్రాబ్లం వచ్చి మురి కలుపుతా 5-4 సంవత్సరాలు. ఎందుకని నీళ్ళు చూస్తుంటే మరి ఏం చేస్తున్నారు ఎందుకని చూస్తుంటే ఈ ప్రాబ్లం ఏందా అని కనుక్కుంటే ఇట్లా కెమికల్ స్మెల్ వస్తుంది. వాటర్ స్మెల్ దేనికోసం చూస్తుంటే ఇదే వస్తుంది. మన వాళ్ళు మధ్యలో పట్టుకున్నారు వెహికల్స్, 3 వెహికల్స్ పట్టుకున్నారు. స్టేషన్ హ్యాండ్ ఓవర్ చేశారు, అరెస్ట్ చేశారు. ఎస్ఐ గారు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ పెట్టారు. దాని తర్వాత చచ్చిన వాళ్ళకు కూడా దురదలు వస్తున్నాయి మనిషికి. ఇప్పుడు ఇది కూడా పట్టుకున్నారు, దీన్ని కూడా చర్య తీసుకోవాలి, కలెక్టర్ గారు దృష్టిలో తీసుకుని చర్య తీసుకోవాలని చెప్తున్నారు. మళ్ళీ పోయకుండా చేయండి దయచేసి.
గత ఇది ఒక సంవత్సరం నుంచి ఇది కెమికల్ తీసుకొచ్చి మా మున్నేరులో కలపడం జరుగుతుంది. అయితే ఇది వాసన ఎక్కడి నుంచి వస్తుందని మేము చాలా రోజుల నుంచి గమనిస్తున్నాం. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఆ గ్రామంలో 4, 5, 10 గ్రామాలు ఉన్నాయి. ఈ గొర్రెలు, ఆ బర్రెలు, ఆ మనుషులు లోన దిగితే ఎలర్జీ రావటం, గోక్కోవటం, అవన్నీ దురద పెట్టడం, కాళ్ళు వాపులు రావటం, నీళ్లు తాగితే ఆ బోరు బావిలో కూడా నీరు దిగటం, ఆ పంట పొలాలు నాశనం అవుతుందని అసలు దేనివల్ల జరుగుతుందని ఒకసారి టెస్టింగ్ పెట్టినాం. టెస్టింగ్ పెడితే ఇది నీటి కాలుష్యం జరుగుతుంది బాబు, మీ ఎక్కడి నుంచి జరుగుతుందో ఏమో మీకు మీరు తెలుసుకోండి అన్నారు. అయితే దీని మీద చర్చ జరిగి మేము మా కాపు కాసి దేవులాడుతుంటే ఒకరోజు ఈ లారీలు వచ్చేసి మన ఇక్కడ కాల్ రామారావు అని ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీ దగ్గర ఈ ఫ్యాక్టరీలో ఈ ఎక్కడి నుంచో లారీలు ట్యాంకర్లు వస్తున్నాయని మా గ్రామస్తులు చెప్పారు. అయితే దీని మీద నిఘా పెడదామని పోయి ఒకసారి పట్టుకున్నాం. ఏది గత పోయిన నెల 30 తారీఖు పట్టుకున్నాం. 2 ట్యాంకర్లు ఉన్నాయి, 2 ట్యాంకర్లు పట్టుకున్నాం. పట్టుకొని ఇక ఈ వర్షం బాగా పడుతుంది, ఆ వర్షంలో ట్యాంకర్ పోతుంటే తక్కువ వాసన, ఆ వాసన పట్టుకొచ్చి మన ఎస్ఐ గారికి, మన ఖమ్మం రూరల్ ఎస్ఐ గారికి ఫోన్ చేసాం. ఇట్లా ట్యాంకర్ వచ్చినాయి సార్, ఈ విషవాయువు ట్యాంకర్లు మా నీళ్ళలో జల కాలుష్యం అయ్యి ఆ గొర్రెలు, బర్రెలు, మేకలు, ఆ పొలాలు నీటి కాలుష్యం బాగా జరుగుతుందని చెప్తే ఎస్ఐ గారు, సిఐ గారు వచ్చి పట్టుకొని పోయిన 30 తారీఖు వచ్చారు, పట్టుకొని తీసుకెళ్లారు 2 ట్యాంకర్లను. ఆ 2 ట్యాంకర్లు తీసుకెళ్లారు, మళ్ళీ పట్టుకున్నారు. మళ్ళీ ఇక వాళ్ళు ఏం చెప్పి ఇక్కడ అడిగితే ఎస్ఐ గారిని సిఐ గారిని అడిగితే ఇక వాళ్ళు బెయిల్ మీద తీసుకొని వెళ్ళిపోయారు అన్నారు. సర్లే ఓకే సార్. మళ్ళీ నిన్న రాత్రి మళ్ళీ 2 ట్యాంకర్లు వచ్చాయి. ఒక ట్యాంకర్ తప్పించుకొని వాళ్ళు వెళ్ళిపోయారు, మా వాళ్ళు అందుకునేటలా ఒక ట్యాంకర్ దొరికింది. దీంట్లో ఓపెన్ చేసి చూస్తే అది కెమికల్. అది ఏందా, పోయినసారి నెల 30 తారీఖే మేము కంప్లైంట్ ఇచ్చాము, చేసినాం, మళ్ళీ ట్యాంకర్ రావడం ఏందని మళ్ళీ ఇక మేము అసలు ట్యాంకర్ పోవద్దు, మేము కలెక్టర్ ఆఫీస్కి ఎంఆర్ఓ ఆఫీస్కి ఒప్పచెప్పాలనుకున్నాం. అయితే ఎస్ఐ గారు, మన ఏఎస్ఐ గారు వచ్చారు, ఇద్దరు ఒక కానిస్టేబుల్ వచ్చారు. అయ్యే మీరు కలెక్టర్ ఆఫీస్కి పోవడానికి లేదు, మా ఈ రూరల్గా సంబంధించిన విషయం కాబట్టి రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత మీ వ్యవహారం ఏంటంటే అప్పుడు మాట్లాడుకొని అన్నారు. సర్లే అని మేము పొద్దున్నే 1 గంట, రాత్రి 1 గంట నుంచి మేము ఆడనే పండుకొని చేసి పట్టుకున్నాం. అయితే తెల్లారుజామున 5ంటికి వాళ్ళు వచ్చారు. వచ్చి పోలీస్ స్టేషన్ ఈ ట్యాంకర్ పట్టుకొచ్చారు. ఈ ట్యాంకర్ ఎక్కడిది, ఏంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఏంది అని అడిగితే మాకు వివరాలు ఏం చెప్పట్లే. పోయిన 30వ తారీఖు పెట్టినా కూడా ఏం వివరాలు చెప్పట్లే. ఏందని అడిగితే సిఐ గారిని అడిగితే మేము ల్యాబ్కి పంపాము, ఇంకా మాకు రిజల్ట్ రాలేదు, మాకు టైం పట్టింది. టైం పట్టక ముందే మళ్ళీ ఇదే లారీ, ఇదే నెంబర్ గల నెంబరు, ఇదే నెంబర్ గల వచ్చింది. ఎట్లా వచ్చింది సార్, మరి మీకు రిపోర్ట్ రాలే, మరి ఎందుకు పంపించారు? మాకు మా గొర్రెలు చేస్తున్నాయి, బర్రెలు చేస్తున్నాయి, మనుషులు కూడా విషం తాగి ఒక చేతులు కాళ్ళు వాస్తున్నాయి, మరి దీన్ని ఏం సార్ అని అంటే మాకు మేము చేసేది చేస్తున్నాం సార్, ఈసారి రాకుండా చేస్తున్నా అని వీళ్ళు అన్నారు. సర్లే అని ఇక మేము తీసుకొచ్చి ఈడ ఉపచెప్పాం.